హాయ్, స్నేహ బృందానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనము దేవాలయము అంటే ఏంటి అని అర్థం తెలుసుకుందామా? నేను ఇప్పుడు దేవాలయానికి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. దేవుడు, దేవత ఉండే ప్రదేశమే దేవాలయము. ప్రతి దేవాలయంలో ద్వారపాలకులు, పరివార దేవతలు ఉంటారు. ఇంకా ధ్వజస్తంభము ఉంటుంది. దేవాలయం అనేది ఒక పవిత్రమైన స్థలము. దేవాలయాలు సాంస్కృతిక ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. దేవుడితో అనుసంధానం అవ్వటానికి ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని చూపిస్తుంది. దేవ అంటే దేవుడు, ఆ అంటే ఆత్మ, లయం అంటే లయమైపోవటము. దేవాలయం అంటే ఇక్కడ మనము దేవుడితో ఆత్మను లయం చేయటమే దేవాలయం. ఇదే ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని చూపించడం అంటే. దేవాలయంలో దైవ దర్శనం తర్వాత కళ్ళు మూసుకొని రెండు నిమిషాలు కూర్చోమని చెప్తారు పెద్దవారు. ఎందుకు అంటే ఇలా ఆత్మను దేవుడితో రెండు నిమిషాలు లయం చేయమని అర్థము. ఫ్రెండ్స్, మనము తర్వాత వీడియోలో ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన దేహమే దేవాలయము అన్నది శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా ఎలా ఉంటుంది, ఏంటన్నది తెలుసుకుందాం మిత్రులారా. ఇదే దేవాలయానికి అర్థం అన్నమాట. ధన్యవాదాలు. అందరికీ దైవ దర్శన ప్రాప్తిరస్తు.